Lok Sabha Speaker అలాగే డిప్యూటీ స్పీకర్ వీరిద్దరి యొక్క ఎంపిక అనేది ప్రస్తుతం రాజకీయంగా చాలా చర్చనీయాంశమైంది. జనరల్గా అయితే దీన్నంత డిబేటబుల్ అంశంగా చూడరు. గెలిచిన పార్టీ లోక్సభ స్పీకర్ని ఎంపిక చేస్తుంది. అలాగే విపక్ష కూటమికి లేదా విపక్ష పార్టీల్లో ఒకరికి డిప్యూటీ స్పీకర్ హోదాని ఇస్తుంది. అయితే గడిచిన పదేళ్లలో ఎన్డీఏ ఆ అవకాశాన్ని ఇవ్వలేదు. అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీకే ఒక టర్మ్లో డిప్యూటీ స్పీకర్ హోదాని, మరొక టర్మ్లో ఖాళీగానే అది ఉంచడం జరిగింది ఆ స్థానాన్ని, డిప్యూటీ స్పీకర్ స్థానాన్ని. సో ఇప్పుడేంటంటే ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి లోక్సభ స్పీకర్ ఎవరైతే ఉంటారో వారికి అంగీకారం తెలుపుతాము, కాకపోతే డిప్యూటీ స్పీకర్ మాకు ఇవ్వాలి అని చెప్పేసి కాంగ్రెస్ డిమాండ్ చేస్తూ ఉంది. దీని నడుమ చాలా పెద్ద చర్చ నడుస్తూ ఉంది. అటు రాహుల్ గాంధీ కూడా తాజాగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. స్పీకర్ పదవికి పోటీ చేసే ఎన్డీఏ అభ్యర్థికి కాంగ్రెస్ మద్దతు ఉంటుంది, డిప్యూటీ స్పీకర్ పదవిని ప్రతిపక్షాలకు ఇవ్వాలి, ఇది వారి డిమాండ్. బట్ ఎన్డీఏ అంటే బీజేపీ ఏమనుకుంటుందంటే ఎన్డీఏ పక్షంలో ఉన్నటువంటి నేతలకే ఈ డిప్యూటీ స్పీకర్ హోదాని కూడా ఇవ్వాలి, లేకపోతే దాన్ని అలా హోల్డ్లో ఉంచేయాలి, ఖాళీగా ఉంచేయాలని చెప్పేసి అనుకుంటా ఉంది. దీని నడుమ ఏకాభిప్రాయం తీసుకువచ్చేందుకు బీజేపీ చర్చలు కూడా చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు దీనికి సంబంధించి రంగంలోకి దిగారు. ఈ క్రమంలో ప్రతిపక్షాల ఇండి కూటమిని ఒప్పించేందుకు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటుగా ఇతర నేతలతో కూడా చర్చలు జరిపారట. ఇలాంటి టైంలో ఇప్పుడు రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు బట్టి అర్థం చేసుకోవచ్చు, దీని కేంద్రంగా కూడా లోక్సభలో రచ్చ రచ్చ చేయనున్నారు అని.